మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 13వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం సోమవార దినపు ధ్యానాంశము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి 4వ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత నేరుగా వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపా కనికర వాత్సల్యతను బట్టి, మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవా, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. నైనా అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా మీ ప్రేమను హేతువు చేసుకుని మీ ప్రియకుమారుని పంపించి ఆయన శిలువ మరణ పునరుద్ధానము ద్వారా మమ్మల్ని జీవింప చేయటానికి, నిత్య జీవాన్ని అనుగ్రహించటానికి, పరిశుద్ధులుగా మీ బిడ్డలుగా ఉండటానికి మీ కృపనిచ్చారు. అయా, అదేవిధంగా అనునిత్యము మీ జీవాహారము చేత బలపరుస్తూ వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృపనిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో జీవార్థమైన మాటలు వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని, తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభునందు ఆనందించుట అనేటువంటి విషయంలో రెండు అంశాలు ఇప్పటి వరకు మనం ధ్యానించాం. ఏ విషయం ద్వారా మనం ప్రభునందు ఆనందించగలుగుతామన్న విషయంలో మొదటిగా విశ్వాసము ద్వారా అని, రెండవదిగా ఆయనకు లోబడుట ద్వారా ఆనందించుట అనేటువంటి రెండు విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు మూడో విషయంగా క్షమించుటలో దేవుని యందు, ముఖ్యంగా క్రీస్తు ప్రభునందు ఆనందించుట అనే విషయాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు చాలామంది లోకంలో అనే కంటే మన క్రైస్తవ లోకంలోనే చాలామంది ఆనందాన్ని పొందటంలో విఫలమవుతున్నారు. ఎందుకయ్యా అనుకున్నట్లయితే మనము దేవునికి అనుకూలంగా జీవించటలేదని మనకు తెలుసు. అలా భావించటం అనేటువంటిది ఎలాంటిదయ్యా అంటే, మనము దేవునికి అనుకూలంగా జీవించట్లేదు గనక మనలో అపరాధ భావం ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. అంటే దేవునికి అనుకూలంగా అని అంటే దేవుని చేత మేము ఇంకా క్షమించబడలేదు, ఇంకా అవిధేయులుగానే జీవిస్తున్నాము అని అన్నట్టయితే మనం శాశ్వతమైనటువంటి పర్యవసానానికి భయపడుతూనే ఉంటాం కానీ ప్రభులో ఆనందించలేం. ఉదాహరణకి ఏదైనా మన మీద ఏదైనా ఒక అపరాధ రుసుము వచ్చింది అనుకుందాం. అంటే మనం ఏదైనా ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు మన కారు ఏదైనా వాహనం కానీ ద్విచక్ర వాహనం బైక్ మీద కానీ వెళ్తున్నప్పుడు మనకు ఫైన్ పడింది అని తెలియపరుస్తుంది. అయితే మనకు తెలిసిన వారు ఎవరైనా సరే ఆ ఫైన్ లేకుండా మేము తొలగిస్తాము అని అన్నారే అనుకోండి. అయితే మనం అది కన్ఫర్మ్ చేసేంత వరకు, నిర్ధారించుకునే వరకు మనం ఆన్లైన్లో చెక్ చేసుకున్నప్పుడు నా బైక్ మీద, నా వాహనం మీద, నా మీద ఎటువంటి ఫైను లేదు అని చెప్పేటటువంటి స్థితి మనం కనులారా చూసే వరకు మనలో ఒక అభద్రతా భావం ఉంటుంది. ఎవరో చెప్తూ ఉంటారు, అది మేము చెప్పామండి, మీకు అది ఆ ఫైన్ లేకుండా చేసామని. అయితే మనకు నమ్మకం ఏమిటి? ఆ నమ్మకంతో అభద్రతా భావంతోనే ఉంటాం. నిజమా కాదా, ఈ మనిషి చెప్పారు, ఆ ఫైను తొలగించబడిందా లేదా, మనం ఒకసారి యథార్థంగా అది చూసుకుంటేనే కానీ మనలో ఆ నమ్మిక అనేటువంటిది కలగదు. అలాగే ఈరోజు క్రైస్తవ లోకంలో మనం చూసినప్పుడు చాలామంది వారి అపరాధములు క్షమించబడ్డాయా లేదా అనేటువంటి అభద్రతా భావంతో ఉంటారు. ఇదిగో మేము పాపం చేసాం, క్షమించబడ్డాయా లేదా, వాటి శిక్ష మేము అనుభవించాలా. కొంతమంది క్రీస్తు ప్రభులోకి వచ్చాక కూడా ఏదో ప్రాచీన స్థితిగతులను బట్టి చూడండి, వాళ్ళకి ఏదైనా కీడు జరిగితే వెంటనే నేను ఎప్పుడో ఏదో కీడు చేశాను, నాకు అందుకే ఇలా జరిగింది అని అంటే ఇదంతా కూడా అభద్రతా భావం. క్రీస్తు ప్రభులో మన పాపములు క్షమించబడ్డాయనే ఆనందాన్ని మనం ఇంకా పొందలేకపోయినట్లయితే క్షమాపణ పొందలేదని. ఎప్పుడైతే మా పాపాలు ప్రభువారు క్షమించారు అనే నిశ్చయంతో మనం ఉండగలుగుతామో మనం ఆనందంతో జీవించగలుగుతాం. ఉదాహరణకి మనం దేవునితో సహవాసంలో యథార్థంగా లేకపోతే, ఇంకా అభద్రతా భావంతో ఉంటే, ఏదైనా పాపం చేస్తే ఎప్పుడు కూడా మనలో సంతోషం ఉండదు. ఎందుకంటే ఒక విధమైనటువంటి భయంతోనే బ్రతుకుతూ ఉంటాం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయము 27వ వచనంలో, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయం 27వ వచనంలో, న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధమును దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇక ఉండును అన్నారు. ఇవన్నీ ఎందుకు వస్తాయి ఈ ఆలోచన అంటే, దహించబోయేటటువంటి తీవ్రమైనటువంటి అగ్ని, నరకం, ఈ మాటలు ఎందుకు వస్తాయంటే పాపము చేసిన వారు భయముతో ఎదురు చూడటము. కనుక ప్రియులారా, మనము సంతోషంగా ఉండలేక భయంతో ఆందోళనతో బతుకుతున్నాము అంటే దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉండకపోవటం. చూడండి, కొన్నిసార్లు తప్పిదం చేసినప్పుడు, ఏదైనా పొరపాటు చేసినప్పుడు, ఎవరో మనల్ని శిక్షించకపోయినప్పటికీ మనలో ఉండేటువంటి న్యాయస్థానమైనటువంటి మనస్సాక్షి మనల్ని గద్దించినప్పుడు వేదన పడుతూ ఉంటాం. మనల్ని ఎవరో ఏమనకపోయినా మనలో ఉండేటువంటి ఆ వేదన సంబంధమైనటువంటి బాధను అనుభవిస్తూ ఉంటాం. అంటే మనం సంతోషంగా ఉండకపోవటానికి గల కారణం మన మనస్సాక్షి మనల్ని నిందిస్తూ ఉంటుంది. మనం ఏం చేశామో మనకు తెలుసు, సమాజానికి తెలియకపోవచ్చు. కొన్నిసార్లు ప్రజలు మభ్యపెడుతూ ఉంటాం, కానీ ఆ పాప భీతి అనేటువంటిది మనలో ఉంటుంది. అయితే ప్రభు యొద్ద యథార్థంగా ఉన్నప్పుడు, మన ప్రాచీన పాపములు క్షమించబడినప్పుడు మనం సంతోషంగా ఉంటాం. కానీ దేవునితో మన సహవాసం సరిగా లేనప్పుడు, ఇంకా పాపంలోనే ఉంటున్నప్పుడు మనలో ఖచ్చితంగా ఆ సంతోషం అనేది ఉండదు. కానీ భయము, ఆందోళన అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. దీన్నే కొంతమంది ఏమన్నారయ్యా అన్నట్లయితే, ఈ భయం అనేటువంటిది ఎవరినెవరు క్షమించటం అంటే అసలు దేవుడు క్షమించే కంటే ముందే మనల్ని మనమే క్షమించుకోలేం. అంటే మనం చేసినటువంటి పాపం అనేది, అవరోధం అనేటువంటిది ఏదైతే ఉందో మనలో ఆనందాన్ని, మనలో సంతోషము కలగకుండా చేస్తూ అదే పదే పదిగా తలుచుకుంటూ బాధపడుతున్నట్లయితే మనల్ని మనమే క్షమించుకోవట్లేదు. ఎందుకంటే మనం చేసిన పని మనకే నచ్చట్లేదు, మనం చేసిన పని మనకే సంతృప్తిగా లేనప్పుడు మనల్ని మనమే క్షమించుకోకపోవటం. కనుక క్షమించటానికి మనం ఏం చేయాలి అంటే, మనమే ఉన్నాం, మనం ఏదైనా గతంలో పాపం చేసాం, పాపంలో జీవించాం, ఇప్పుడు బయటపడాలి అనుకుంటున్నాం. కానీ అపరాధ భావం, మనస్సాక్షి మనల్ని వేధిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనల్ని మనం క్షమించుకోవటం, మనం సంతోషంగా ఉండాలి అని అన్నట్టయితే, ఇంకా వివరంగా చెప్పాలి అంటే దేవుడు మన పాపాలను క్షమిస్తాడని చెప్పినప్పటికీ మనల్ని మనం క్షమించుకోకపోవటం అంటే అపవాది కలగ చేసేటువంటి భ్రమే. అయితే దీనికి మొదటిగా చేయవలసిన పని ఏమిటయ్యా అంటే సువార్తకు లోబడుట. జాగ్రత్తగా గమనించండి. అపోస్తుల కార్యగ్రంథం 8వ అధ్యాయము 35 నుంచి మనం చూస్తే, అపోస్తుల కార్యగ్రంథం 8వ అధ్యాయము 35 నుంచి మనం చూసినట్లయితే, అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చి సువర్తమానము ప్రకటించెను. వారు త్రోవను వెళ్ళుచుండగా నీళ్లున్న చోటకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమి అని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్లలో దిగిరి. అంతట ఫిలిప్పు అతని బాప్తీసమిచ్చెను. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుతూ తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూను చూడలేదు అన్నారు. ఈ భాగంలో బాప్తీసం వలన ఐథియోపియా నపుంసకుడు ఏం కలిగిందయ్యా అంటే గొప్ప ఆనందం కలిగింది. అతడు మార్చబడినప్పుడు అతడు క్షమాపణ పొందారు గనక పాపక్షమాపణ సంతోషాన్నిస్తుంది. అతడు సంతోషిస్తూ తన మార్గమును వెళ్ళిపోయినంటే ఇక్కడ క్షమాపణ సంతోషాన్ని ఇచ్చింది. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. మన పాపములు క్షమించబడ్డాయి అనేటువంటి భావం మనలో కలిగినప్పుడు మనము సంతోషంగా ఉంటాం. అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లును అని వాక్యంలో చెప్పిన మాట మనం చూస్తున్నాం కదా. కనుక సాధారణంగా మనం ఎప్పుడైనా సరే రక్షణ బాప్తీస కార్యక్రమాలు అనేవి పాపక్షమాపణ. ఎప్పుడైతే నీ పాపాలు క్షమించబడ్డాయో నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు కదా. పాపము భారము, మనస్సాక్షి లేకపోతే అపరాధ భావం మనిషిని కృంగదీస్తున్నట్లయితే అతడు ఇంకా క్షమాపణ ఆనందంలోనికి రాలేదు. అపోస్తుల కార్యగ్రంథం 16వ అధ్యాయంలో కూడా మనం ఆ యొక్క జైలు అధికారిని మనం చూస్తే అపోస్తుల కార్యగ్రంథం 16వ అధ్యాయము 31వ వచనం, అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారు రక్షణ పొందుదరని చెప్పెను. అతనికి అతని ఇంటివారు అందరికీ దేవుని వాక్యం బోధించిరి. ఆ రాత్రి అగడిలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడు బాప్తీసం పొంది ఇంటివారందరూ బాప్తీసం పొందిరి అన్నారు. ఇక్కడ జైలు అధికారి కుటుంబం కూడా సంతోషంగా ఉండడానికి గల కారణం ఏమిటయ్యా అంటే, వారు రక్షణ పొందారు, వారు పాపక్షమాపణ పొందారు కనుక సంతోషిస్తున్నారు. ప్రియ క్రైస్తవ బిడ్లారా, జాగ్రత్తగా గమనించండి. మనం సంతోషంగా ఉండాలి అని అంటే మన పాపములు క్షమించబడాలి కదా. మీరు క్రైస్తవులైతే పశ్చాత్తాపడాలి, పాపాలు అంగీకరించాలి, క్షమాపణ కొరకు దేవుణ్ణి అడగాలి. అప్పుడు ఆ పోగొట్టుకున్నటువంటి ఆనందాన్ని మనం పొందుకోగలుగుతాం. ప్రియులారా, ఈరోజు చాలామంది ఆ పాపంలోనే ఉంటున్నారు, దేవునితో చక్కని సంబంధాలు లేకుండా ఉంటున్నారు, క్షమాపణ పొందలేకపోతున్నారు. ఈ కారణాలను బట్టి వారి జీవితాల్లో సంతోషం లేకుండా ఉంటున్నారు. చూడండి, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనం చూస్తే, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను అన్నారు. పాపంలో ఉన్నవాడు సంతోషించలేడు, కడగబడిన వాడు పవిత్రుడిగా ఉంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ యోహాను గారి పత్రికలో చెప్పబడినటువంటి పాప క్షమాపణ విషయంలో మనం పాప భీతితో, అంటే జరిగినటువంటి విషయాలను మరలా తలపోసుకుంటూ భయంగా బ్రతకవలసిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు మనం జాగ్రత్తగా గమనించాలి. అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే, మొదటిగా నా పాపములను క్షమించువాడు యేసు ప్రభువు అని నువ్వు నమ్ముతున్నావా లేదా, మొదటిగా జాగ్రత్తగా గమనించాలి. చాలామంది రక్షణ పొందుతారు, బాప్తీసం పొందుతారు, ఆ తర్వాత ప్రాచీనమైనటువంటి ఆ పాప విషయంలో చాలామంది భయపడుతూనే బ్రతుకుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో చేసాం, ఆ పాపం మా మీద ఏదో విధంగా కీడు లేకపోతే మరొకటని భయపడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లునని వాక్యం చెప్తుంది. అయితే ఇక్కడ ఆ ఆనందాన్ని ఎలా పొందాలి? మనలో ఉండేటువంటి ఆ అపరాధము లేకపోతే పాప ఆ విధమైనటువంటి భయాన్ని ఎలా తొలగించుకోవాలి అని అంటే, మొదటిగా ఆయన పాపములను క్షమించగలిగినవాడు. యేసు ప్రభు వారు అన్నారు, భూమి మీద పరలోకంలో నాకు సర్వాధికారములు ఇవ్వబడ్డాయి, పాపములను క్షమించుట మనుష్య కుమారునికి అధికారం ఇవ్వబడింది. నువ్వు నమ్ముతున్నావా? మొట్టమొదటిగా నువ్వు నమ్ముతున్నావా లేదా? ఇక రెండవదిగా మనం చూస్తే, నీ పాపములను ఆయనతో ఏ స్థాయిలో నువ్వు ఒప్పుకున్నావు అన్నది కూడా మరొక ముఖ్య విషయం. నిజంగా పశ్చాత్తాపడ్డావా? నిజంగా పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డావా? ఇలా రెండు కారకాలు కూడా నువ్వు సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మనం బాప్తీసం పొందేటప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాం, వేరే మతంలో వేరే మార్గాల్లో ఉన్నప్పుడు వాళ్ళ బాప్తీసం గురించి నిర్ణయానికి వచ్చాక వాళ్ళు కొన్ని అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. అయ్యా, గతంలో మాకు కొన్ని మొక్కులు ఉన్నాయి, ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్నాం కనుక మరలా మొక్కులు తీర్చుకోవాలా వద్దా అనేటువంటి అలాంటి లేనిపోని అనుమానాలు పెడతా ఉంటారు. కానీ ఇక్కడ పాపములను క్షమించుటకు ఆయన అధికారం కలిగి ఉంది. అది ఏ పాపమైనా సరే పాపాలు క్షమించుటకు ఆయన అధికారం ఉందంటే ఇక వెంటనే అవన్నీ అక్కడే విడిచిపెడతాం. ఎందుకంటే సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి పాపాలు క్షమిస్తానన్నప్పుడు నీలో అపరాధ భావం ఉండదు. అంటే కొంతమందిలో ఉండే భావం మనసులో పీకుతూ ఉంటుందండి, అప్పుడు ఏదో అనుకున్నాం, ఆ మొక్కుబడి కాస్త చెల్లించేస్తే ఇక ఏ భావం అంటే మనసులో పీకడమో మనసులో ఉండేటువంటి భారమో ఇది ఎప్పుడైనా ఆలోచన చేస్తే దాన్ని ఏమంటారయ్యా అన్నట్లయితే నీలో ఉండేటువంటి పాప భయము మనస్సాక్షి గద్దించటం. ఎందుకంటే నువ్వు పూర్తి నిర్ణయానికి రాలేదు. యేసు ప్రభు వారు పాపములను క్షమించే అధికారము నీకుందన్నట్లయితే ఏ విధమైన అనుమానము నీ హృదయంలో ఉండడానికి అవకాశం లేదు. అదే పాపక్షమాపణ అనేటువంటిది పొందుకోవటం ద్వారా వచ్చే ఆనందం. కొంతమంది రక్షణ పొందాం కానీ అప్పుడెప్పుడో మేము ఎక్కడో మొక్కుకున్నామండి, ఆ మొక్కు తీర్చలేదు అదే అనుకుంటా. ఈ జీవితంలో ఏదైనా ఒక చెడ్డ జరిగినా అప్పుడెప్పుడో అనుకున్నామండి, అది చేయలేదు కనుకే మాకు ఇలా జరుగుతుంది, ఇలాంటి భయాలతో మనిషి బ్రతుకుతూ ఉంటాడు. కానీ వాస్తవానికి నువ్వెప్పుడైతే పరిపూర్ణంగా ఆయన పాపములను క్షమించే అధికారం కలిగి ఉన్నాడని నమ్ముతావో ఆయన చక్కగా నీ పాపాలను క్షమిస్తారు గనక నువ్వు సంతోషంగా బ్రతకగలుగుతావు. మన లూకా సువార్త 15వ అధ్యాయం 10వ వచనంలో నాణెమును పోగొట్టుకున్నటువంటి స్త్రీని గురించి మనం చూస్తూ ఉంటాం. ఆమె ఏం చేసిందయ్యా? ఆ నాణెము కొరకు ఎంతో బాధపడింది, దుఃఖించింది. అదంతా వెతికి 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 మొత్తం మీద ఆ నాణ్యాన్ని కనుగొన్నప్పుడు ఆ బిడ్డకు, ఆ స్త్రీకి సంతోషం అనేది కలిగింది. అలాగే పశ్చాత్తాపపడిన ఒక పాపిని గూర్చి దేవుని దూతల సన్నిధిలో ఆయన సంతోషిస్తాడట. మీరు ఎప్పుడైనా గమనించండి, పాపక్షమాపణ ఎవరికి సంతోషాన్ని కలిగిస్తుందంటే పాపక్షమాపణ పొందిన నీకు మాత్రమే కాదు, అది నీకు సంతోషం, తండ్రికి కూడా సంతోషమే. ఎప్పుడైతే పాపక్షమాపణ పొందుతున్నావో పరలోకములో ఆయన దూతగణము ఎదుట సంతోషించేటటువంటి సంతోషం ఎంత సంతోషమో చూసారా? కనుక ఈ నాణ్యం పోగొట్టుకున్నటువంటి స్త్రీ అదంతా వెతికి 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 కనుగొన్న తర్వాత తను కనుగొన్నది కనుగొన్నాక సంతోషం. అంటే ఇప్పుడు ఆమె నాణ్యాన్ని కనుగొందా, సంతోషాన్ని కనుగొందా చూడండి. అలాగే పాపక్షమాపణ అనేటువంటిది నువ్వు సంతోషాన్ని కనుగొనటమే. ఎప్పుడైతే పాపాలు క్షమించబడ్డాయని నువ్వు కనుగొంటున్నావో నువ్వు సంతోషాన్ని కనుగొంటున్నావు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ పశ్చాత్తాపము, పాపక్షమాపణ అనేటువంటిది సంతోషం. యేసు ప్రభువారు మన పాపములను క్షమించారనేటువంటిది. ఇదే అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్తున్న మాట, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించటం అంటే ఇదే ఆనందం. ప్రియులారా గమనిస్తున్నారా? ఇదే మనల్ని మనం క్షమించుకోవటం అంటే, మనల్ని మనం క్షమించాలి అంటే మన వల్ల కాదు. ఎందుకంటే కొన్ని పనులు గతంలో చేసిన పనులు మనకు నచ్చకపోతేనే మనలో ఉండేటువంటి అపరాధ భావం, విచారం, దుఃఖం కలుగుతూ ఉంటుంది. అరే నేను ఎప్పుడు ఎందుకు అలా చేశాను అనేటువంటి భావం. అయితే మనల్ని మనం క్షమించుకోలేనప్పుడు మనల్ని మనం క్షమించుకోవటానికి దేవుని యొక్క సహాయము అవసరం. ఇదే పాపక్షమాపణ.
ఎప్పుడైతే నువ్వు దేవునికి నచ్చావో, ఎప్పుడైతే దేవుని యందు పరిపూర్ణంగా నీ పాపాన్ని ఒప్పుకున్నావో, ఆయన క్షమించగలడని నమ్ముతున్నావో, క్షమించాడని విశ్వసించావో, అప్పుడే నిన్ను నువ్వు కూడా క్షమించుకోగలుగుతావు. ఎందుకంటే అప్పటి వరకు దైవిక సహాయం లేకుండా మనిషి తన పాపాన్ని తను క్షమించుకోలేడు. ఇస్కరియోతు యూదా చూడండి. ఇస్కరియోతు యూదా తను చేసిన పాపాన్ని తనకు తాను నచ్చలేదు. ఎందుకంటే అక్కడికి తర్వాత పశ్చాత్తాపడ్డాడు. ఆ అధికారుల దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ డబ్బులు ఇచ్చేస్తాను మరలా అనంటే, వాటితో మాకేం పని, అవి నీవే చూసుకో అన్నారు. ఇక అక్కడి నుంచి వచ్చాక ఆ తనలో ఉండేటువంటి అపరాధ భావం, తనలో ఉండేటువంటి పశ్చాత్తాపం తనను నేరారోపణ చేస్తుంది. తనను నేరారోపణ చేస్తున్నప్పుడు తను సహించలేకపోతున్నాడు. మరి ఎలా క్షమించుకోగలుగుతాడు? తనకు తెలిసింది, తను చేసింది తప్పని తెలిసింది. ఈ తప్పని తెలిసినప్పుడు ఇదిగో వారి సహాయం తీసుకోవటానికి వెళ్ళారు, వారు కూడా సహాయం చేయలేకపోయారు. ఇక ఏం చేయాలో తెలియక తనను తాను ఉరిపెట్టుకుని చనిపోయాడు. కానీ పాపములు క్షమించే అధికారం ఎక్కడుంది? యేసు ప్రభు దగ్గర ఉంది. యేసు ప్రభు దగ్గరికి వెళితే ఆ పాపములు క్షమించబడతాయి అని ఎరిగినటువంటి వాడు. ఈ నిర్ధారణలో మనం ప్రభు నుంచి పరిపూర్ణమైనటువంటి క్షమాపణ పొందుతామనేటువంటిది వాక్యం నిర్ధారిస్తుంది. మనం అంగీకరించాలి. పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో కూడా కొందరు ఆలస్యమనించుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అన్నారు. కనుక ప్రభు మన మారు మనసు కొరకు ఎదురు చూస్తున్నారని, మారు మనసుకు తగినటువంటి ఫలాన్ని ఫలించటానికి క్షమాపణ ఆయనే అనుగ్రహిస్తారని మనం నమ్మాలి. ఎప్పుడైతే ఆ విషయాన్ని మనం అర్థం చేసుకుంటామో ఆ విషయాన్ని మనం సంతోషంగా ఉండగలుగుతాం. అంటే ఆయన క్షమించేటటువంటి విధానం మనకు తెలియాలి. అందుకొరకు ఆయన సిలువేయబడ్డారని, రక్తాన్ని కార్చారని, మనకు బదులుగా ఆయన ప్రాణం పెట్టారని, ఇవన్నీ కూడా మనిషికి ఒక విధమైనటువంటి భారాన్ని తొలగిస్తుంది. యేసుప్రభు వారు చెప్పారు కదా, ప్రయాసపడి భారం మోసుకుని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తానని. అలా ఎప్పుడైతే ఆ విశ్రాంతిని మనకు కలగ చేస్తున్నారో మనలో ఉండేటువంటి భారం కాస్త తొలగిపోతుంది, మనం సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇదే ఉపశమనం, ఇదే భారం తొలగించుకోవటం, ఇదే మనస్సాక్షిని స్థిరపరచుకోవటం, ఇదంతా కూడా ఉపశమనాన్ని కలిగించి మనిషి సంతోషంగా జీవించటానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కీర్తనకారుడు 32వ సంకీర్తనలో చాలా వివరంగా తెలియపరిచారు. కీర్తన 32వ సంకీర్తన మొదటి 6 చరణాలు మనం చూస్తే, మన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతా నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రములు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా సారము వేసవకాలము ఎండునట్టాయెను. నేను నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకుందునని నేను అనుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు అన్నారు. స్పష్టత చూసారా? నేను ఒప్పుకున్నానయ్యా, నా అతిక్రమములను నేను ఒప్పుకున్నాను గనుక నా పాపదోషాన్ని నీవు పరిహరించావు అని స్పష్టంగా చెప్తున్నారు. కనుక ప్రియులరా, అతిక్రమములకు పరిహారము నొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఈరోజు మనమందరము కూడా ఆ రీతిగా ధన్యులుగా ఉండాలని దేవుని చిత్తం. అదేమిటయ్యా అంటే, అతిక్రమమునకు పాపమునకు ప్రాయశ్చిత్తం ఎక్కడ దొరుకుతుంది? ప్రభులో ఉందని మనం తెలుసుకున్నాం, మనం విశ్వసించాం, మనం అడిగాం కదా. ఈరోజు నువ్వు విశ్వాసంతో అడగకపోతే నీ పాపాలు క్షమించబడవు. చాలామంది పాపక్షమాపణ పొందామనుకుంటున్నారు, కానీ యేసు ప్రభు పాపములను క్షమించగలిగిన పూర్తి అధికారం కలిగిన వాడనే నమ్మకాన్ని లేకపోవటాన్ని బట్టి వారు ప్రాచీన జీవితాన్ని తలుచుకుని ఇప్పటికీ బాధపడుతూనే ఉంటారు. అందుకే అంటున్నారు, యెహోవా చేత నిర్దోషని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు. ఆత్మలో కపటం అంటే ఆయన నన్ను పాపాలు క్షమించాడా లేదా, నా జీవితంలో ఇంకా పాపభారాన్ని మోయాలా, ఇదిగో ఆ శిక్షను భరించాలా, ఇలాగ ఎన్నో రకాలుగా మనం వింటూ ఉంటాం. అయితే ఇక్కడ వాక్యం చెప్పింది ఏమిటయ్యా అంటే, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఆత్మలో కపటం లేకుండా నా ప్రభు నా పాపాలు క్షమించగలిగిన వాడని నువ్వు నమ్ముతున్నావా, విశ్వసిస్తున్నావా? ఆత్మలో కపటం లేకపోతే నువ్వు సంతోషంగా ఉంటావు. 10, 11 చరణాలు కూడా మనం ఈ అధ్యాయంలో చూస్తే, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించి ఉన్నది. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి అన్నారు. యథార్థ హృదయము, కపట హృదయము రెండిటిని గురించి చూశారు. ఈ యథార్థమైన హృదయము కలిగిన వారు ప్రియులరా, మనం యథార్థ హృదయంతో ప్రభు దగ్గరికి వెళుతున్నాం. ప్రభు మన పాపములకు పరిహారం చెల్లించారని, పరిహారము చెల్లించగా ఆయన క్షమించే అధికారం పొంది ఉన్నాడని, మన పాపములు క్షమించబడ్డాయని మనం ఎప్పుడైతే నమ్ముతామో మన జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగి ఉంటాం. ప్రియులరా, అటు సంతోషాన్ని దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రియులరా, ప్రార్థించుకుందాం. మరి వాక్యాన్ని విన్న బిడ్డలారా, వాక్యాన్ని అనేక మందికి పంచి మరి సువార్తలో మీరందరూ భాగస్థులు అవ్వాలని కోరుతున్నాను. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మహోన్నతుడా, కృపగలిగిన దేవ, ఆధారభూతుడా, మీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి నడిపిస్తున్నటువంటి దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో ఇప్పటి వరకు అయా ఇదిగోనైనా మరి క్రీస్తు ప్రభునందు ఆనందించుట గురించి వాక్యంలో మాకు తెలియపరుస్తున్నారు. అవునైనా పాపములను క్షమించబడిన ఆనందాన్ని మేము పొందుకోవాలి తండ్రి. ఆ రీతిగా జీవించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ప్రేమ కలిగిన దేవ, ఈ సమయంలో వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపి మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.